నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
కొయ్యూరులో కొలువైన కనకదుర్గమ్మకి చీర, సారే, పసుపు కుంకుమలు అందజేత. ఆలయ ధర్మకర్త ఎంవిబి ప్రసాద్, అనిశెట్టి చిరంజీవి, మేడిపోయిన చిన్న అనిశెట్టి నాగేశ్వరరావు ఆధ్వర్యంలో అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండల కేంద్రంలో గల కనకదుర్గమ్మ ఆలయంలో దేవి శరన్నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. నవరాత్రుల్లో ఐదవ రోజు మహాచండీ అవతారంలో అమ్మవారు భక్తులకి దర్శనమిచ్చారు. నవరాత్రుల ప్రారంభం నుండి మండల నలుమూలల నుండి వచ్చే భక్తులతో ఆలయం కిటకిటలాడుతోంది. కాగా ఐదవ రోజు కొయ్యూరు గ్రామానికి చెందిన ఆలయ ధర్మకర్త ఎంబీబీ ప్రసాద్ దంపతుల సారథ్యంలో భవానీ భక్తులు, ఆలయ కమిటీ సభ్యులు అనిశెట్టి చిరంజీవి, మాకాడ బాలరాజు, మేడిపోయిన చిన్న అనిశెట్టి నాగేశ్వరరావు, రాజశేఖర్ తదితరుల ఆధ్వర్యంలో అమ్మవారికి శారీ, చీర, పసుపు కుంకుమ, గాజుల్ని భక్తులు సమర్పించారు. గ్రామం నుండి ఆలయం వరకు భారీ ర్యాలీగా అమ్మవారి సారీ ఊరేగింపు, పసుపు కుంకుమ, గాజులు, చీర, సారెల్ని అమ్మవారి భక్తులతో సమర్పించారు. అమ్మవారి సారె ఊరేగింపు కార్యక్రమంలో అధిక సంఖ్యలో భవానీ భక్తులు, మహిళలు, గ్రామస్తులు పాల్గొని డప్పులు, కోలాటం నృత్యాలతో ఆలయానికి చేరుకోవడంతో ఆలయం వద్ద సందడి వాతావరణం నెలకొంది. కాగా ప్రతిరోజు అమ్మవారిని ఆయా రూపాల్లో అలంకరించి దర్శన సౌకర్యం కల్పిస్తుండడంతో పాటు ఆలయం వద్ద ఏర్పాటు చేసిన విద్యుత్తు కాంతులు, సాంస్కృతిక కార్యక్రమాలు చూపర్లని మంత్రముగ్ధుల్ని చేస్తున్నాయి.